హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా thallikivandanam స్కీమ్కి సంబంధించి రెండో విడత గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మంచి శుభవార్త అండి. ఏంటంటే ఈ రెండో విడతకు సంబంధించిన లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అలాగే వారికి డబ్బులు కూడా జూలై పదవ తేదీన అకౌంట్లో వేస్తామని ప్రభుత్వం ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. అయితే ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ రెండో విడత అంటే గ్రీవెన్స్ రేస్ చేశారు కదండి చాలామంది, అంటే వారు అర్హులు, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే వాళ్ళకి డబ్బులు అనేది పడలేదు. అలాంటి వారందరూ గ్రీవెన్స్ రేస్ చేశారు కదా, అయితే వారిలో అర్హులు ఎవరు అనేది జాబితా కూడా రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో దీని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ thallikivandanam స్కీమ్ గురించి గ్రీవెన్స్ అనేది రేస్ చేశారు కదండి చాలామంది. అసలు ఈ గ్రీవెన్స్ ఎందుకు రేస్ చేశారు అనేది చూసుకున్నట్టయితే ఫస్ట్ అయితే చాలామంది అయితే కరెంట్ బిల్ అండి. కరెంట్ బిల్ వాళ్ళకి అబౌవ్ త్రీ హండ్రెడ్ మీటర్స్ వచ్చిందని వాళ్ళకి ఈ స్కీమ్ వర్తించలేదని చాలామంది అయితే గ్రీవెన్స్ అనేది రేస్ చేశారు. ఇంకా తర్వాత చూసుకున్నట్టయితే ల్యాండ్ అండి. చాలామందికి మాగాని మూడు ఎకరాల పైగా, మెట్ట భూములు పది ఎకరాలకు పైగా ఉన్న వాళ్ళకు కూడా ఈ లిస్ట్లో అయితే అంటే ఫస్ట్ లిస్ట్లో అనర్హులు అయిపోయారు. అలాగే తర్వాత ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారో, గవర్నమెంట్ నుండి పెన్షన్ తీసుకుంటున్నారో, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారో, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ లిస్ట్లో అనర్హులు అయిపోయారండి. ఇంకా తర్వాత ఏంటంటే చైల్డ్ is eligible but లిస్ట్లో అంటే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోనూ పేరు రాలేదు, అంటే ఆ విద్యార్థి ఎలిజిబుల్ ఈ పథకానికి, కానీ వాళ్ళకి ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పేరు రాలేదు, ఎలిజిబుల్ లిస్ట్లో కూడా పేరు రాలేదు. అలాంటి వాళ్ళు కూడా గ్రీవెన్స్ అనేది రేస్ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు గ్రీవెన్స్ రేస్ చేసిన తర్వాత ఈ రెండవ జాబితా ఏదైతే ఉందో అది ఎలా వచ్చింది, ఆ లిస్ట్లో ఎలా ఇచ్చారు పేర్లు అనేది ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ కరెంటు బిల్లుకి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళైతే డీసెట్టింగ్ చేసుకోవాలండి. ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీరు ఇది డీసెట్టింగ్ చేసుకున్నారనుకోండి, మీకు ఈ పదవ తేదీన డబ్బులు అయితే మీ అకౌంట్లో జమ అవుతాయి. అలాగే చాలామంది డ్రై ల్యాండ్ ఉంది కదండి, అంటే ల్యాండ్ మాగాని భూములు మూడు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నవారు, మెట్ట భూములు ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నవారు ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా అండర్ వెరిఫికేషన్ అని వచ్చింది. రెండో లిస్ట్ ఏదైతే రిలీజ్ అయిందో ఈ భూములు ఎక్కువ ఉన్న వారికి అండర్ వెరిఫికేషన్ అని వచ్చిందండి. అయితే అలాగే చైల్డ్ ఎలిజిబుల్ కానీ లిస్ట్లో పేరు లేదు, ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేదు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో పేరు లేదు. మరి వారికి ఎలా వచ్చిందంటే ఎలిజిబుల్ టు బి పెయిడ్ అని వచ్చిందండి. అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ పదో తేదీన అయితే డబ్బులు అనేవి పడే అవకాశం అయితే ఉంది. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరైతే కరెంటు బిల్ ఎక్కువగా వచ్చిందని డబ్బులు పడలేదో వాళ్ళు సచివాలయంకి వెళ్ళి ఒకసారి మీ కరెంటు బిల్ డీసెట్టింగ్ అనేది చేసుకోవాలి. సో దీని ద్వారా మీకైతే డబ్బులు ఈ జూలై పదవ తేదీన అయితే మీ అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. సో చాలామంది లిస్ట్ అయితే వచ్చిందండి. చాలా వరకు ఎలిజిబుల్ టు బి పెయిడ్ అనేసి అయితే చాలా మందికి వచ్చింది. కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని అయితే రావడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ జూలై పదవ తేదీన అయితే డబ్బులు అనేవి వారి అకౌంట్లో అయితే పడడం అయితే జరుగుతుందండి. గ్రీవెన్స్ రేస్ చేశారు కదా, దానికి సంబంధించి ఈ రెండవ లిస్ట్ కూడా రావడం అయితే జరిగింది. సో మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, అండర్ వెరిఫికేషన్కి వచ్చిందా, యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా, ఇది మీరు తెలుసుకోవాలంటే ఒకసారి మీ సచివాలయంకి వెళ్ళి మీ లిస్ట్ని ఒకసారి చెక్ చేసుకొని eligible eligible to be paid అని ఉందనుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయి. అండర్ వెరిఫికేషన్ అని వచ్చిందనుకోండి, దానికి సంబంధించిన రీసెర్చ్ సెట్టింగ్స్ అనేవి చేసుకోవాలి. ఒకసారి సచివాలయంకి వెళ్ళి మీ పేరు ఉందా లేదా, అసలు ఆ లిస్ట్లో మీ పేరు ఎలా ఉంది అనేది ఒకసారి అయితే తెలుసుకోండి. ఎలిజిబుల్ టు బి పెయిడ్ అంటే పదవ తేదీన డబ్బులు పడిపోతాయి. లిస్ట్ అనేది ఖచ్చితంగా వెంటనే చెక్ చేయించుకోండి, ఎందుకంటే జూలై పదవ తేదీనే డబ్బులు అనేది అకౌంట్లో వేస్తామన్నారు కాబట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా మీకు డబ్బులు పడాలంటే ఒకసారి లిస్ట్లో పేరు ఎలా ఉందో గ్రీవెన్స్ రేస్ చేసిన వాళ్ళందరూ ఒకసారి అయితే చెక్ చేయించుకోండి. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.